ఇదో మా లీడర్ వచ్చేసింది, మా సందుకు లీడర్ లీడర్ వచ్చింది మా.
లీడర్ ఇప్పుడు వచ్చింది. అగో
కలిసుంటే కలదు సుఖం, కమ్మని సంసారం.
బండి మీద వస్తావా? మీరిద్దరు బండి మీద వస్తున్నారా? సరే
దా దా రానా, మన లేట్ అవుతుంది మనకి.
పోండి, మీరు బండి మీద రండి. పాండి.
వీళ్ళందరినీ ఎక్కించి ఆటో కదిలించినాక మనం పోదాం. ఎంతసేపు పోదాము?
అది సమ్మానం పోతాం.
చిన్నన్న శివన్న మాత్రం బండి మీద వస్తున్నారనమాట.
నో నో, నా తల్లి నా తల్లి
మేమందరం మాత్రం ఆటోలో పోతున్నాం. ఎక్కండి ఎక్కండి ఎక్కండి.
లాస్ట్లో ఆమెకి
అల్లరి అల్లరిగా ఉంది కదా బ్లాగ్ అయితే చాలా సూపర్గా ఉంటుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కొత్త కొత్త అతిథులు అయితే చాలా రోజుల తర్వాత వచ్చినారనమాట. మా అక్క అయితే వచ్చింది.
కొత్త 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 అతిథులు అంటే
హాయ్ చెప్పక కొడతాదంట కొత్త కొత్త అతిథులు అంటే. వచ్చింది, రావడం రావడంతో పాపనైతే ఎత్తుకుంది అనమాట. లతమ్మ మాత్రం బాబుని ఎత్తుకొని ఉంది. సుబ్బమ్మ హాయ్ చెప్పమ్మా. చరణ్ హాయ్ చెప్పు. అది మరి బయటికి అయితే పోదాము. మొత్తం రెడీ అయిందో లేదో, ఎందుకంటే మనం వెళ్తున్నాం కాబట్టి పిల్లలు అయితే ఆటోలో అయితే ఎక్కి కూర్చున్నారనమాట. మరి కొద్దిసేపట్లో అయితే బయలుదేరుతాం. చిన్నన్న మా శివన్న వాళ్ళని వాళ్ళ పిల్లలని తీసుకురావడానికి అయితే పోయినాడు అనమాట, వాళ్ళ ఫ్యామిలీని. ఇక లోపలికైతే పోదాం. ఇంకా హడావుడి హడావుడిగా ఉంది, సర్దుకునేటివి ఉన్నాయి. ఇంకా చాలా అంటే చాలా వస్తువులు అయితే ఉన్నాయన్నమాట. పిల్లలు ఇద్దరు ఏడుస్తున్నారని నూనె పెడుతున్నావు అక్క?
సంబు సంబు
కాదులేరా, పెట్టాలెట్ట
అబ్బా దిష్టి పూసలు తీసుకోవద్దు బా, కాలుకైనా అట్లా కడితే సరిపోతుంది కదా.
కడతాం కడతాం కాలు వాళ్ళ నాయన మెడ కట్టు జిడ్డు తగలకుండా.
ఎందుకంటే అవి దిష్టి పూసలు ఎందుకో సెట్ అయితే లేవు అనమాట. అవి మొత్తం అతుక్కున్నట్టుగా ఉన్నాయి కాబట్టి మళ్ళీ జిడి జిడి అవుతారు.
అలా ఒకరు ఎందుకు
ఒకరోజు పుణ్యం మీద పెట్టమాట.
ఈ గుడ్డకు పోయిలేమ్మా.
Hi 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 friend అని ఏమంటావు?
నేను మాత్రం ఇంకా జిడ్డు జిడ్డుగానే ఉన్నాయి, ఎందుకంటే అటు ఇటు తిరిగి బండికి టెంకాయలు కొట్టి బాగా చీదర చీదరగా అయితే ఉందన్నమాట.
హాయ్ ఫ్రెండ్ నవ్వుతాను మంచి లేడీ.
చిన్న అయితే ఇంకొక రెండు నిమిషాలు వస్తాడు.
హాయ్ ఫ్రెండ్ అని నువ్వు అనువా?
హాయ్
హాయ్
అగో హాయ్ హాయ్ హాయ్. ఇల్లు మళ్ళా చాలా రోజుల తర్వాత సందడి సందడిగా ఉంది కదా, అదనమాట.
హాయ్ ఫ్రెండ్ అను.
చూడుమా చూడుమా బంగారు తల్లి, ఇటు చూడు.
హాయ్ అద్దా
చూడ చూడడా
అదే
చూడు, డూప్ జామ్ గౌన్ వేసుకున్నాం.
అదే
ఏడుచాంది, ఏడిచే తనులే పడాల్సిందే ఇంకా. గ్యారంటీ గ్యారంటీ గ్యారంటీ.
వద్దు వద్దులేమ్మా వద్దులేమ్మా, వద్దు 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 అని చెప్పు.
హాయ్
నేను ఏడ్సానని చెప్పమ్మా, ఏడ్సానని చెప్పు.
ఓ హాయ్.
ఏడ్సదంట.
ఓ ఓ ఓ
వాళ్ళు ఇల్లు పని పెట్టుకుంది.
కాదు,
ఇల్లు పని పెట్టుకున్న తర్వాత పొద్దున వచ్చి నీళ్ళు పోస్తుందా? పొద్దున సాయంత్రం మాకేం తెలుసు?
ఎన్న ఎన్నాళ్ళు కట్టినాం రా ఇల్లు?
ఓకే, ఎన్నాళ్ళు కడితే నువ్వు ఒకదాని
ఒక వారం
వా ఆమె ఇంట్లోనే ఊరుకునే ఉంది
పడవా?
ఊరుకునే లేనా?
అది.
ఆడ పని కాడ ఖచ్చితంగా చూసుకునేది ఎవరుంటారు?
నేను కాడికి రాలే, అప్పుడు ఊరుకు ఊరుకునే ఉంది అది.
ఆడ మేస్త్రి లేడా?
అయిపోయిందిలే.
నువ్వు కాదులే.
నేను ఇంట్లో తినామనుకునేదాన్నే కాదు. ఏం పని చేస్తాం?
మంచి మంచి.
వాళ్ళు
అర్సాకుంగా ఏడుతుంది ఏమి అర్సాకుంగా.
వాళ్ళు వచ్చే
కాదు శరణు, చూసుకోవడానికి ఆమె ఉండాలి కదా ఖచ్చితంగా.
ఉండాలి ఎందుకు?
ఏంటికి రా? ఏం అదేం బంగ్లా నా రేకులే కాదు.
మళ్ళా నువ్వు లేకపోతే నన్ను లేకుండా ఇల్లు అంతా కట్టినారంటావు నువ్వు మళ్ళా.
అది
పిల్లలకు నీళ్ళని చెప్పొచ్చాం రా చలా కొడకా.
అట్టేటప్పుడు రావాలి మళ్ళా.
మళ్ళీ వాళ్ళు వచ్చేదాన్ని మాకేం తెలుసు?
తొమ్మిదింటికి
అవు మీ మనవరాలు నువ్వు చూసుకోవేం.
ఓ లేలేమ్మా లేలేమ్మా,
ఎప్పుడు ఎప్పుడు పోతున్నారు వాళ్ళ డాక్టర్లే పోయా పెళ్ళిళ్ళు అయ్యేప్పుడు పోయమన్నాడంట.
పెళ్ళిళ్ళు కదా కొంచెం బరువు పెరిగిన తర్వాత పోయమన్నారు కాబట్టి కొద్దిగా లేట్ అయితే లేట్ అయింది.
పెళ్ళిళ్ళ
కళ్యాణం నీళ్ళు వచ్చాను పోయమన్నాడంట ఇలా డాక్టరు.
ఏంది
చిన్నాడా నీవు రారా కొట్టినారమ్మా. ముద్దు పెట్టాకమ్మా, చూచండి.
అంటే ఆయన అనుకుంటా, మా శివన్న అనుకుంటాంది ఇన్ని.
ఎవరు మరెవరు? శివ ఇంకెవరున్నారు? శివ
వాడు శివాన్ని పిలుచుకొచ్చాను పోలే.
ఆహా, ఆ శివ అన్నానా? ఆహా, వాళ్ళ మేస్త్రి శివ అనుకుంటున్నావా నువ్వు?
ఎవరిని?
నువ్వు తింటావా?
వేరే శివ లేదు, ఆ ఇంట్లో ఉన్నప్పుడు మనం రాలే. ఒకసారి ఒకసారి వచ్చినాడు చూడు ఆయన్ని.
మేము ఒక రవ్వన్న తిన్నానుకుంటాను.
తినరా, కొంచెం పోయి తినరా.
ఏం చిన్న ఇంత లేటా? శివన్న కూతురా? శివన్న కూతురా?
శివ పెద్ద కూతురు, పెద్ద కొడుకు, పెద్ద కూతురు, వీడు లాస్ట్ వాడు.
ఇంకొకరు?
ఇంకొక పాప వాళ్ళ ఆయనతో వచ్చింది. శివ
ఏంది కూతురు ఇంత పెద్దగా అయిందా? ఏం పేరుమా?
రూపా.
రూప.
రూపా.
బాబు పేరు?
నవీన్.
నవీన్. చిన్నోడి పేరు?
మహేష్.
మహేష్.
మహేష్. ఏడున్నాడు? మహి.
అదేడా.
ఏ మహి డార్లింగ్. శివన్నకి ఇంత పెద్ద కూతురు ఉందని అస్సలు అనుకోలే.
పాని వాణి ఎక్కు పాడి ఎక్కు చరణం ఎక్కి అందరినీ.
దా దా. ఇంకా అమ్మాయి అక్క రాలేదే, వచ్చాందా?
వాడమ్మా వచ్చిందిలే. వామ్మ ప్రియ ఎక్కు పండి మీ అందరూ.
రండి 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 రండి.
దివ్య
ఒక్కొక్కరు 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 వచ్చి ఎక్కండి ఒక్కొక్కరు.
ఏ నవీను
అది హాయ్.
నవీన్ అంకుల్ పిలుస్తున్నాడు.
పాస్ వచ్చిన ఆయన పోసి ఎక్కేయండి ఒకటేసారి.
నాకు
ఎక్కువ లేదు మా ఏమి తల్లి, ఏమి ఏమి పద్దెనిమిది నుంచి ఇంత సేపు ఏడుస్తున్నా,
వస్తే మధ్యలో ఆపుదాంలే, సరేనా?
మహి అతో
నిన్ను ఏడిపించింది ఎవరు? దివ్య
పండి పండి ఒక్కొక్కరు ఒక్కొక్కరు. మీ డాడీ ఏడి?
మా డాడీ వస్తున్నాడు, బైక్లో వస్తున్నాడు.
వస్తున్నాడా? మమ్మీ సరే. వాళ్ళు బండిలో వస్తున్నారా?
ఆ.
వాళ్ళు బయలుదేరినారా?
అవం కొద్దాం ఆడ పెద్దది ఏరు పడుతుంది మన నీళ్ళు పడి అయ్యే
అవునా? శివన్న వాళ్ళు బండ్ల మీద బయలుదేరిపోయినారా?
లేదు వచ్చారు ఇంటికి.
అదే కదా. అమ్మని చూపి, అమ్మని పొద్దున్నుంచి అసలు చూపించలే.
ఇదా మా అమ్మ, నా బంగారు తల్లి డ్రెస్ చూడు ఏముందో, పుల్ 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 dress వేసి బాదురు.
బంగారు తల్లి డ్రెస్సులు అయితే ఎక్సలెంట్ ఉంది. మొన్న మనం ఇంటికి వెళ్ళినప్పుడు శివన్న పెద్ద కూతురు లేదు కదా అప్పుడు?
ఆహా లేదు
లేదు కదా.
ఏంది ఏం మా ఏమి నవ్వుతారు?
ఏంది ఏంది ఏం నవ్వుతున్నారు అందరూ?
దివ్యామె పాస్ అవుతున్నాయంటే ఆ పెద్దమ్మ పేట పోయకూడదా అనింది. అందరూ చూస్తారు మా సిగ్గు పోతుంది అని.
బాత్రూంలో ఏందా నా తల్లి?
దానిలో ఒక్కదానిలో పెడితే సరిపోతుందిలే.
ఉండనీలే.
ఉండలే, కొద్దిసేపు ఉంటే సరిపోతుందిలే.
మా అమ్మ ఎంత నీట్గా ఉంటుందంటే.
అబ్బా ఎంత నీట్ అంటే అంత నీట్. పొద్దున్నుంచి వీళ్ళకి సర్దే వరకు చూడండి, నేనేదో ఏమంటారు
Neatness care of address.
ఏదో అంటారు చూసినావా, ఇంటి ముందట అంత చెత్త ఎత్తిపోసినట్టు అయిపోయింది నా పరిస్థితి అంతా.
Neatness care of address.
లేలేమ్మా లేలేమ్మా లేలేమ్మా
ఇంకా పామా పోదాము.
ఎక్కువ బాండి ఊరిగా అడుచుకుంటా.
పాప. చిన్న ఏసీ బంద్ చేయాలా? అమ్మాయి అక్క రాలేదు ఇంకా, వస్తుందా?
వస్తుంది.
పిలిచినావా?
పిలిచిన
ఏసీ బంద్ చేస్తానా? మెయిన్ స్విచ్ కూడా బంద్ చేస్తా.
బంద్ చేయి.
అమ్మాయి ఏడ్సాకుమా, ఏడ్సాకు ఏడ్సాకు.
ఏం సాకే తల్లి?
దివ్యారమ్మ. శివన్న అన్నమాట, మా శివన్న మాకు చాలా క్లోజ్. వాళ్ళ పిల్లలతోటి వైఫ్ తోటి అయితే వస్తున్నాడు అనమాట. ముందైతే పెద్ద పాప వాళ్ళు అయితే అందరు వచ్చేసినారు. ఇప్పుడైతే శివన్న వస్తున్నాడు. లేట్గా వచ్చినా లేటెస్ట్గా వస్తున్నా అని అదిగో వచ్చేసినారు. ఏమన్నా బాగున్నావా శివన్న?
ఆయన సొంతింటికా?
మా నాన్న
బాగున్నాక. పిల్లలు చాలా పెద్దలు అయినారు కదన్నా, నేను పెద్ద పాప
నీకు నీకు మొన్ననే పెళ్ళైపోయింది, ఒక్క మాట కూడా చెప్పలేదు.
ఉన్నాడక్క.
మీరు పైకి రండి.
రా చరణు, ఎక్కువ రాంగా.
లోపలనే కడుక్కోలేక. ఇప్పుడు పోయే టయానికి డ్రాప్స్ వేస్తున్నారనమాట, వాంతి డ్రాప్స్, ఎందుకంటే వామిటింగ్ అవుతున్నాయి. బాబుకి అక్కడ.
అక్కడ
లేదులేనన్నా.
ఒక్కొక్కరు కాడ పెట్టండి రా.
చిన్న ఇక నువ్వు అమ్మాయి అక్క దగ్గర పోయిరాపో. ఏం పాపని తీసుకుని పోతున్నావా?
లేదు, ఎందుకు తీసుకుపోతారా?
అదే కదా.
రా భవానీ, ఇంక ఎక్కువ రండి.
ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే బండి ఎక్కుతున్నారనమాట.
పైన బిగ
లేలే లేలే నేను వేసినాలే బీగం. లేలే లేలే లేలే.
లోపల కూర్చోకూడదు.
మళ్ళీ చాలా రోజుల తర్వాత సందడి సందడిగా ఉందన్నమాట మా ఇంటి ముందర.
ఎక్కేటప్పుడు తగులుతాను.
పురుడు తర్వాత ఇప్పుడు మళ్ళీ
అది తీసి ఎక్కలేరు లేబి, తీసి ఎక్కలేరు.
మళ్ళా పైకి ఎక్కి నాకు మళ్ళా కాలం
తీసుకొనే కదా కూర్చునేది, కాచినన్న తీసుకొనే కదా కూర్చునేది.
తీసుకునే కదా కూర్చునేది.
అందరి తర్వాత లీడర్ వచ్చింది అనమాట, సందులో లీడర్.
పైన తగులుతాను.
అందరు వచ్చిన తర్వాత
తీ లేకుంటే గొలుసు కట్టి తీసి. ఇదో మా లీడర్ వచ్చేసింది, మా సందుకు లీడర్ లీడర్ వచ్చింది మా.
లీడర్ ఇప్పుడు వచ్చింది. అగో
ఏడు ఏడిపిస్తాము.
శివన్న నువ్వు బండి మీద వస్తావా?
నా వంటనే ఏడుతాను చూడు.
మీరిద్దరు బండి మీద వస్తున్నారా? సరే
దా దా రానా, మన లేట్ అవుతుంది మనకి.
పోండి, మీరు బండి మీద రండి. పాండి చిన్న
వీళ్ళందరినీ ఎక్కించి ఆటో కదిలించినాక మనం పోదాం. ఎంతసేపు పోదాము?
అది సమ్మానం పోతామే మనం.
చిన్నన్న శివన్న మాత్రం బండి మీద వస్తున్నారనమాట. మేమందరం మాత్రం ఆటోలో పోతున్నాం.
నా తల్లి, నా తల్లి.
ఎక్కండి ఎక్కండి ఎక్కండి.
లాస్ట్లో ఆమెకి.
ఇదో పాండి లోపల
మే మధు, మీరందరూ లోపల వాండి.
లీడర్ వేసుకుంటాను చూడమా నిన్ను.
సినిమయ్య నేను ఎక్కాలనా?
ఎక్కుదా.
నువ్వు బీగం వేస్తావా? బ్యాగు వద్దులే.
నేను తీస్తా.
నువ్వు కానీ ఎక్కుపో, మీ ఎక్కుపో, పో ఎక్కుపో.
ఆ, ఆ.
ఆమె దోగాడుతుంది, ఆమె లేచి నడవలేదు.
ఇవాళ చీర సిలుగుదాది.
నేను తిరుక్కొని లేచాను, ఆవేశం పడకండి నాయన,
లేదు
అబ్బా నువ్వు వెనక బురద దొక్కకబ్బా.
కాళ్ళు బాగలేవు, నేను లేచి అటు పోతా లేదు.
అంటే తెల్ల మెరుచా కాళ్ళు బాగాలేవంట. జరుగుగా.
చిన్నన్న శివన్న మాత్రం బండిలో వస్తారంట, మనం మాత్రం ఆటోలో పోతున్నాం అనమాట. అందరు బాయ్ చెప్పండి ఒకసారి.
ఏం కాదులే.
బాయ్. అల్లరి అల్లరిగా ఉంది కదా బ్లాగ్ అయితే, చాలా సూపర్గా ఉంటుంది అనమాట.